అందరికీ నమస్కారము. మా ఛానల్కి స్వాగతము. ఇవాళ మనం తెలంగాణలోని ఒక అద్భుతమైన ప్రాచీన దేవాలయాన్ని తెలుసుకోబోతున్నాము. కొలనుపాక శ్రీ చండీ సమేత సోమేశ్వర స్వామి క్షేత్రము నల్లగొండ జిల్లా ఆలేరు మండలంలోని కొలనుపాక వీరశైవ సిద్ధ క్షేత్రము. హైదరాబాదుకు 75 కిలోమీటర్ల దూరంలో ఉంది. కొలనుపాక యాదాద్రి దివ్యక్షేత్రము నుంచి 20 కిలోమీటర్ల దూరంలో ఉంది. వీరశైవ మతస్థాపకుడుగా పూజింపబడుచున్న శ్రీ రేణుకాచార్య ఇక్కడే లింగోద్భవం పొంది 1000 సంవత్సరాలు భూమండలం మీద శైవ మత ప్రచారము చేసి మళ్ళీ ఇక్కడే లింగైక్యం పొందినట్టు సిద్ధాంత శిఖామణి అనే గ్రంథంలో వ్రాయబడి ఉందని స్థల పురాణం. దేవాలయ ఆవరణ నిండా ఎన్నో శిథిలమైన శాసనాల ఛిద్రమైన విగ్రహాలు మనకు కనిపిస్తున్నాయి. దేవాలయ ప్రాంగణాన్ని, ప్రాకార మండపాలనే మ్యూజియంగా ఏర్పాటు చేశారు. పురావస్తు శాఖ వారు ఈ ఆలయం క్రీస్తు శకం 1070 సంవత్సరాలకు ముందు 1126 సంవత్సరాల మధ్యలో నిర్మాణం జరిగినట్లు భావించబడుతుంది. పశ్చిమ చాళుక్యులు పాలనలో నిర్మించబడి ఉంటుందని చారిత్రకారులు భావిస్తున్నారు. పూర్వ చరిత్ర. ఈ కొలనుపాకనే పూర్వం దక్షిణ కాశీ, బింబావతిపట్నం, పంచకోశ నగరంగా పిలిచేవారట. దీనినే కొళాయపాక, కొల్లిపాక, కళ్ళియపాక, కుల్యాపాక, కొల్లిపాకయ్య అని మొదలైన పేర్లతో పిలిచేవారట. ఇప్పుడు కొలనుపాక కుల్వార్గా వ్యవహరిస్తున్నారు. ఆలయ ప్రవేశ ద్వారము. ఇక్కడ సోమేశ్వర లింగాన్ని పుట్టులింగము లేక స్వయంభులింగంగా చెబుతున్నారు. ఈ లింగము 4 యుగాల నాడే వెలిసింది. కృతయుగంలో స్వర్ణలింగంగాను, త్రేతాయుగంలో రజితలింగంగాను, ద్వాపర యుగంలో తామ్రలింగంగాను పూజలంది కలియుగంలో శిలాలింగంగా దర్శనమిస్తున్నట్లు స్థల పురాణము. ఈ లింగమే రెండుగా చీలి దానిలో నుండి ఆది జగద్గురువు రేణుకాచార్య ఆవిర్భవించి 1000 సంవత్సరాలు భూమిపై వీరశైవ మత ప్రచారము చేసి మరలా తిరిగి ఇదే లింగంలో లీనమైనట్లు చెప్పబడుతుంది. ఈయనకే రేణుకుడు, రేవణ, నేవన, నేవన సిద్ధేశ్వరుడు అని పేర్లు ఉన్నాయి. శ్రీమత్ రేవణ సిద్ధస్య కుల్యపాక పురోత్తమే సోమేశలింగ జననం నివాసే కదలీపురిహ అని రేణుకాచార్య స్తుతి. పంచపీఠాలు. ఈ సోమేశ్వర లింగం పంచపీఠాలలో మొదటిదిగా వీరశైవులు పూజిస్తారు. మొట్టమొదటి సోమేశ్వర.